నువ్వే ఆ ఇంటికి వెళ్ళి పిలుచుకుని రమ్మను, ఇక్కడ ఏ గొడవ జరిగినా నేను అస్సలు ఊరుకోను శోభ అని చెప్పనేసరికి అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి శోభ అయితే బయలుదేరి వస్తుంది. బయలుదేరి వచ్చేసరికి ఇంకా కారు దిగడంతో వదిన గారు వచ్చారు అని హడావిడిగా ప్రభావతి రండి వదిన గారు రండి అని చెప్పి లోపలికి పిలుస్తుంది. ఇదేంటి ఈవిడ ఎప్పుడూ ఉత్తి చేతులతో రాదే, ఇప్పుడు ఖాళీగా వచ్చిందేంటి, ఏం చెప్పడానికో అనుకుంటూ ఉండేసరికి అన్నయ్య గారు లేరా వదినా అని చెప్పనేసరికి ఇంకా సత్యం రానే వస్తాడు. ఏంటమ్మా ఇలా వచ్చావు అనగానే పిల్లలకి పెళ్ళయ్యి 3 నెలలు కావస్తుంది, పెళ్ళైన 16 రోజులకే నల్లపూసలు గుచ్చే పని పెట్టాలి, కానీ వాళ్ళ పెళ్ళి ఎలాంటి పరిస్థితిలో జరిగిందో మీకు తెలుసు. పెళ్ళయి మూడో నెల వచ్చింది కాబట్టి ఇప్పుడు నల్లపూసలు గుచ్చే కార్యక్రమం మా ఇంటి దగ్గర చేద్దామనుకుంటున్నామన్నయ్య, ఎల్లుండే మంచిది. పంతులు గారిని కూడా అడిగాను, మీరంతా కుటుంబ సభ్యులంతా కూడా మీరు మా ఇంటికి రావాలి అని చెప్పనేసరికి మేము రాము అని చెప్పి బాలు అంటాడు. ఒరే బాలు అలా అనకూడదురా, అందరూ రమ్మని చెప్పి ఇంటికి వచ్చి ఆహ్వానించిన తర్వాత వెళ్ళాలి అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా ఏం మాట్లాడు బాలు. ఇంకా సరే అని ఇంకా వెళ్ళిపోతారు. శృతి రవి ఇద్దరు కూడా వెళ్ళాలి, అక్కడికి వెళ్తే మీ నాన్న ఏం గొడవ పెడతాడో అనగాని ఏం గొడవ పెట్టినా నేను చూసుకుంటాను కదా రవి, అత్తవారింట్లో ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటాను, నా అత్తవారిని అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పాను. కానీ అక్కడికి వస్తే మా బాలు అన్నయ్య గొడవ పెడతాడేమో అని చెప్పనేసరికి చూడు ఒక మాట చెప్పనా రవి, మీ బాలు అన్నయ్య ఏమీ ఉత్తిపున్నాన్న ఎవరిని ఏమీ అనడు కదా, ఎదుటి వాళ్ళలో తప్పులుంటేనే కానీ మీ బాలు అన్నయ్య వేలెత్తి చూపడు. నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేశాను, మీ బాలు అన్నయ్యకి కోపమే, అర్థం చేసుకుంటాను, ఏ మాట అన్నా సరే మొహం మీద చెప్పేయడం అలవాటు, అదే అలవాటు నాకు కూడా ఉంది. ఆ మాత్రం దానికి మీ బాలు అన్నయ్య తప్పుడు మనిషి తప్పు మనిషి అంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి మొత్తానికైతే మా అన్నయ్యని అర్థం చేసుకున్నావన్నమాట అని చెప్పాను. కానీ అర్థం చేసుకున్నాను అని చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి సరేనని ఇంకా 2 రోజులు పోతుంది. మూడో రోజు అందరినీ సెలవు పెట్టుకోమని, ఇంకా బాలు కారు ఆల్రెడీ ఉంది కదా, రాజేష్ కారుని కూడా రమ్మని చెప్తాడు బాలు. అయితే చెప్పేసరికి శృతి వాళ్ళు కారు పంపిస్తామనగాని అవసరం లేదు, మేమే వేరే కారులో వస్తున్నామని శృతియే చెప్తుంది. బాలు అది వింటాడు. వాళ్ళ పుట్టింటి దర్పాన్ని ఎక్కడా పెంచుకోవడానికి చూడట్లేదు శృతి అని చెప్పి బాలు అర్థం చేసుకుంటాడు. మేమే వేరే కారులో వచ్చేస్తున్నాం, మీరేమీ కారు పంపించక్కర్లేదు అన్న మాట బాలు మనసుకు చాలా హాయిని అనిపిస్తుంది. అందరూ కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి అందరూ వచ్చేసారు అని అందరూ రండి రండి అని చెప్పి అందరినీ కూడా హాల్లో పెట్టి తీసుకొచ్చేసరికి ఏం తీసుకొచ్చారు అమ్మాయికి, ఎవరేం తీసుకొచ్చారు అంటూ వచ్చిన ముత్తైదువులు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళేం తీసుకొస్తారు, వాళ్ళకే తిండికి గతి లేదు. ఒకడేమో ఆ కారు నడుపుతాడు, ఒకడు ఉద్యోగం వేటలో ఉన్నాడు, ఒకడు ఫ్రీగా చేస్తూ ఉంటాడు. అయినా గొడవలు చేసేవాళ్ళు రౌడీలే ఉంటారులే ఆ ఇంట్లోని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు డాడీ, అసలు మీరు ఇక్కడికి ఎందుకు పిలిపించారు? నల్లపూసలు గుచ్చే కార్యక్రమం ఉందనే కదా మమ్మీ పిలిపించారు, లేక మా అత్తింటి వాళ్ళని అవమానించాలని పిలిపించారా అనగానే అది కాదమ్మా అని చెప్పనేసరికి వచ్చిన కార్యక్రమం పూర్తి చేస్తే మేము వెళ్తాము అని చెప్పి శృతి అంటుంది. అనేసరికి కార్యక్రమం మొదలు పెడతారు. మొదలు పెట్టేసరికి ఇంకా మీనా రామ్మ మీనా అని చెప్పి ఇంకా శృతి వాళ్ళ అమ్మకు కొంచెం మీనా మీద కన్సర్న్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు సంజు నుంచి మీనాయే కదా కాపాడింది. మీనా గనక కాపాడకపోయి ఉంటే ఈరోజు శృతి పరిస్థితి ఎలా ఉండేదో ఇంకా శోభన అర్థం చేసుకుంటుంది. ఒక రకంగా నీలకంఠంలాగా కోపంగా ఉండకపోయినా శోభకు కూడా బాలు వీళ్ళ మీద అయితే కొంచెం కోపమే ఉంటుంది. ఉండేసరికి ఇంకా అక్కడ చేస్తూ ఉండగానే ఏంటి ఇంకా నీ రౌడీయిజం మానలేదా, బావనే కొట్టావంట అని చెప్పనేసరికి ఏంటి ఏంటి నాన్న మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పాను కానీ బావను కొట్టారా, మరి అలాంటి వెధవని కొట్టకపోతే ఏం చేస్తారు? అయినా మీరు వచ్చినప్పటి నుంచి ఏదో ఒక గొడవ పెట్టుకోవాలని చూస్తున్నట్టున్నారే, ఇంతకీ ఇంటికి పిలిచింది నల్లపూసలు గుప్పించడానికా లేదంటే గొడవ పెట్టుకుని మా అత్తింటి వాళ్ళని అవమానించడానికా? అయినా మా బాలు గారు ఏం చేశారని బాలు గారిని అవమానిస్తున్నారు? ఆయన కష్టపడి ఏదైనా సరే కష్టపడి సంపాదించాలనుకుంటారు. చిన్న పని పెద్ద పని ఏ పని అని ఆలోచించరు. ఏ పని చేయడానికైనా వెనక ముందు ఆలోచించకుండా చాలా చక్కగా చేస్తారు. ఆయనకు ఆవేశం ఎక్కువే, కోపము ఎక్కువే, అలాగని బాధ్యతలు కూడా చాలా ఎక్కువగానే మోస్తారు. ఏ కష్టమైనా సరే తనే చూసుకోవాలనుకుంటారు. నేను నిజం చెప్పనా, మా మామయ్య గారికి ఏ కష్టం వచ్చినా కానీ పెద్ద కొడుకు కానీ చిన్న కొడుకు కానీ ముందుకు రారు. నేనే చెప్తున్నాను నా భర్త విషయంలోనే. కానీ బాలు అలాంటి మనిషి కాదు. తన తండ్రికి కష్టమనగానే తనే ముందుంటాడు. తను ఏం చేసైనా సరే తన తండ్రిని కాపాడుకోవాలని అనుకుంటాడు. ఏ తండ్రి ఏ కొడుకు ఏ తండ్రి మీద అంత బాధ్యతగా ఉంటున్నాడు నాన్న? అది అర్థం చేసుకోకుండా మీరు ఎందుకు ప్రతిసారి అవమానించాలని చూస్తారు? ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. వాళ్ళిద్దరినీ పెళ్ళైన కొత్తలో బాలుని మీనాని విడదీయాలని నేనే అనుకున్నాను. ఇలాంటి వాడితో మీనా ఎలా జీవితాన్ని పంచుకుంటుంది అని. కానీ ఒకరు గురించి ఒకరు ఆలోచించడం, ఒకరు గురించి ఒకరు ఎంతో ప్రేమగా ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం వాళ్ళని చూసిన తర్వాతే అర్థమైంది నాకు. వాళ్ళిద్దరి మధ్య చాలా సంతోషము ఉంది, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఏవైనా సరే ఒకరిని ఒకరు తగ్గించుకోరు. ఎదుటి వాళ్ళ ముందు ఎవరికి వాళ్ళే ఎక్కువగా ఉంటారు, ఒకరి మీద ఒకరు మాట పడరు. ఏ చిన్న కష్టం వచ్చినా కానీ మీనా తట్టుకుంటుంది. అలాగే ఆ ఇంట్లో ఎంత కష్టాన్నైనా భరిస్తుంది, ఎంత పనైనా సరే చేస్తుంది. నాకు ఒక అక్క ఉంటే ఎంత ప్రేమగా చూసుకుంటుందో లేదో నాకు తెలియదు కానీ మీనా అయితే నన్ను అంతే ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళ తమ్ముడు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడని ఇప్పటికీ బాలుగారికి కోపం ఉన్నా కానీ ఆ కోపంలో అయినా సరే ఏదొచ్చినా వాళ్ళ తమ్ముడినే పిలుస్తారు. ప్రతి సహాయానికి కూడా వాళ్ళ తమ్ముడు తోడుంటారు. వాళ్ళ ముగ్గురు మధ్యలో అన్నదమ్ముల ప్రేమ ఎంతుందో తెలియదు కానీ నా భర్తకి బాలుగారికి మధ్యలో అన్నదమ్ముల ప్రేమ చాలానే ఉంటుంది. ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఎంతో కష్టపడే కష్టజీవి, అలాంటి కష్టజీవిని ఏదైనా అంటే నేను అస్సలు ఊరుకోనంటూ ఇంకా శృతి గట్టిగానే వాళ్ళ నాన్నకి చెప్తుంది. చూసారా శృతికి మీరంటే ఎంత గౌరవమో, వాళ్ళ నాన్న మిమ్మల్ని ఒక్క మాట అన్నా ఊరుకోవట్లేదు, ఎదిరించి మరీ సమాధానం చెప్తుంది శృతి. అది శృతి అంటే అండి. మీరు మాటకి చీటికి శృతిని ఏమీ అనొద్దు అనగాని నేనెందుకంటాను మీనా, నేను అనవలసిన అవసరం ఏముంది, ఏదో వాడు లేచిపోయి పెళ్లి చేసుకున్నాడని ఎప్పుడో ఒక్కొక్క మాట అంటూ ఉంటానంతే అని చెప్పనేసరికి అని చెప్పి బాలు అనేసరికి, చూసారా బాలు ఎలా మాట్లాడుతుందో మీ మరదలు, ఇక మీదట గౌరవం నిలుపుకోరా అని చెప్పాను. కానీ అలాగే నాన్న నీకు చెడ్డ పేరు రానివ్వను అని చెప్పనేసరికి, నాకు చెడ్డ పేరు కాదురా, నీకు చెడ్డ పేరు రాకుండా చూసుకో అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అలా ఉన్న తర్వాత నల్లపూసల కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా శోభ ముగ్గురు ఆడపిల్లలకి కూడా 3 పట్టు చీరలు అలాగే 3 నెక్లెస్లు చేయిస్తుంది. నాకు మీనా ఇటు రోహిణి శృతి ముగ్గురు కూడా సమానమే, నాకు ముగ్గురు కూతురు లాంటి వాళ్ళే, మీరు ఏమీ మొహమాట పడొద్దు అని చెప్పాను. కానీ వద్దండి ఏమీ వద్దు, బొట్టు పెట్టండి చాలు అంటుంది మీనా అయితే. లేదో మీనా తీసుకో అని చెప్పనేసరికి, వద్దు శృతి, మీ అమ్మగారు నీకు పెట్టడంలో గౌరవం ఉంది, నాకేమీ వద్దు, బొట్టు పెట్టి చిన్న జాకెట్ ముక్కేస్తే చాలు, అంతకు మించి ఏమీ వద్దు అని చెప్పి మీనా చెప్పేసరికి, చూసావమ్మా నువ్వు ఇస్తానన్నా మీనా తీసుకోవడం లేదు, అది మీనా అంటే తనకు ఏం కావాల్సి వచ్చినా తన భర్తే కొనిపెట్టాలనే ఆశతో ఉంటుంది మీనా, అది మీనా గొప్పతనం, మీనా సింపుల్సిటీయే నాకు చాలా బాగా నచ్చుతుంది అని చెప్పి శృతి అని మీనాని హత్తుకుంటుంది. ఇంకా రోహిణి మాత్రం వద్దు అని చెప్పినా తీసుకోమ్మా అని చెప్పనేసరికి రోహిణికి అసలే ఆశ ఎక్కువ కదా, పైగా బంగారం అనేసరికి ఏదీ లేదు కదా వేసుకోవడానికి అని రోహిణి అయితే తీసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే బాలుకి శృతి సపోర్ట్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.